Ambati Rambabu మారిపోయారా? జగన్ కి చుక్కలు చూపించేందుకు రెడీ అయ్యారా? ఇదంతా తిరుగుబాటు చర్యనా? ఇక యూటర్న్ తీసుకున్నట్లేనా? ఒక్కసారిగా ఈ మార్పు ఎందుకు? దేనికి సంకేతం? వైసీపీలో బలమైన వ్యక్తి మాజీ మంత్రి అంబటి రాంబాబు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు అధినేత జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటారు. చంద్రబాబుతో పాటు పవన్ పై ఓ రేంజ్ లో రెచ్చిపోతూ ఉంటారు. లోకేష్ విషయంలో అయితే చెప్పనవసరం లేదు. రెడ్ బుక్ గురించి స్ట్రాంగ్ రియాక్షన్స్ ఉంటాయి. అంతటితో ఆగకుండా వ్యక్తిగత విమర్శలకు సైతం దిగేవారు. అటువంటి అంబటి తిరుమల సాక్షిగా ఇటీవల సంచలన వ్యాఖ్యలు చేశారు. తన సోషల్ మీడియా అకౌంట్లో టీటీడీకి అనుకూలంగా మాట్లాడారు. అభినందనలతో ముంచెత్తారు. పొగడ్తలతో రెచ్చిపోయారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సెగలు పుట్టిస్తున్నట్లు తెలుస్తోంది. అంబటి రాంబాబు ఎప్పటికప్పుడు ఇలా మారిపోవడం ఏంటనే ప్రశ్న వినిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి నుంచి ఏదో ఆశించి అలా చేస్తున్నారని ప్రచారం నడుస్తోంది. ప్రస్తుతం నియోజకవర్గాల ఇన్ఛార్జీల నియామకం జరుగుతున్న పరిస్థితుల్లో అంబటి రాంబాబు ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచారు అంబటి రాంబాబు. మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావంతో యాక్టివ్ అయ్యారు. పార్టీలో తన వాయిస్ ను పెంచుకున్నారు. ఆ పార్టీ తరపున మూడు సార్లు పోటీ చేసి ఒకసారి మాత్రమే గెలిచారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఆయనకు మంత్రిగా అవకాశమిచ్చారు. అయితే వైసీపీ హయాంలో అత్యంత వివాదాస్పద మంత్రిగా గుర్తింపు తెచ్చుకున్నారు. వచ్చే ఎన్నికల్లో అంబటి రాంబాబుకు టిక్కెట్ ఇవ్వరని, పార్టీ కోసం ఆయనను ఉపయోగించుకుంటారని జోరుగా ప్రచారం జరుగుతోంది. నర్సారావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న అంబటి రాంబాబును గుంటూరు పార్లమెంట్ స్థానానికి ఇన్ఛార్జిగా నియమించారు. వచ్చే ఎన్నికల్లో నర్సారావుపేటలో ఛాన్స్ లేదని తేల్చి చెప్పేశారు. అయినా సరే అంబటి రాంబాబు చాలా యాక్టివ్గా ఉన్నారు. ప్రత్యర్థులపై విమర్శలు చేస్తూనే ఉన్నారు. అయితే ఈ డిసెంబర్లోగా నియోజకవర్గ ఇన్ఛార్జీల నియామకాన్ని పూర్తి చేసి ప్రజల్లోకి వెళ్లాలని జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల చాలా నియోజకవర్గాలకు సంబంధించి ఇన్ఛార్జీలను నియమిస్తున్నారు. కానీ తన గురించి ఏదీ తేల్చకపోయేసరికి అంబటి రాంబాబులో ఒక రకమైన అసహనం, అసంతృప్తి కనిపిస్తున్నట్లు తెలుస్తోంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇటీవల కుటుంబంతో సమేతంగా తిరుమల వెళ్లారు అంబటి. తిరుమలలో ఉండే అన్నసత్రంలో భోజనం చేశారు. శుచి శుభ్రత ఉండడంతో టీటీడీని అభినందించారు. అంతటితో ఆగకుండా తన సోషల్ మీడియాలో అభినందనలు కూడా తెలిపారు. టీడీపీ ప్రభుత్వంపై ప్రశంసల జల్లు కురిపించారు. ప్రస్తుతం కూటమితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగానే వాదనలు చేస్తోంది. టీటీడీ పూర్వపు అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి అయితే తిరుమలలో అపవిత్ర చర్యలు చేపడుతున్నారు అంటూ మండిపడుతున్నారు. మరోవైపు లడ్డు వివాదంపై విచారణ కొనసాగుతుంది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే టీటీడీకి అభినందనలు తెలుపుతూ అంబటి రాంబాబు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం ఇబ్బందికరంగానూ ఒకంత పలు అనుమానాలకు దారితీస్తోంది. అయితే ఇదంతా నర్సారావుపేట ఇన్ఛార్జ్ పదవి కోసమేనని ప్రచారం కూడా నడుస్తోంది. మరి అంబటి రాంబాబు ఫ్యూచర్ ఏంటి? ఆయన ఆలోచనలు ఎలా ఉన్నాయి?
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.